నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఖానాపూర్ గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభను ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రారంభించారు. అర్హులైన ఏ ఒక్కరు కూడా తప్పిపోకుండా నిర్ణీత కాల వ్యవధిలో అందరికీ ఆయా పథకాల ద్వారా లబ్ధి చేకూర్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్, కార్పొరేటర్ కోర్వ లలిత గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. సభలలో తెలంగాణ సాంస్కృతిక సమైక్య కళాకారులు తమ ఆట పాటలతో ప్రజాపాలన కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించారు.
అదే మీకు పద్నాలుగు వందల కుటుంబంలో అందరు కూడా ఈ అప్లికేషన్ మీకు ఇంటింటికి వస్తుంది. ఇది ఫిలప్ చేసి ఇవ్వాలి. దీంట్లో కావాల్సిన ఆరు గ్యారంటీలకు సంబంధించిన సమాచారం దీంట్లో ఉన్నది. ఇది ఇస్తే ఎంత కూడా కంప్యూటర్ అంటే కంప్యూటర్లో ఎక్కిస్తారు. ఎక్కించిన తర్వాత అప్పుడు ప్రభుత్వానికి అర్థమవుతుంది, మన ఖానాపూర్లోనే కానీ మొత్తం మన నియోజకవర్గంలో కానీ అదేవిధంగా తెలంగాణలో ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సిలిండర్ ఎన్ని వాడుతున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలుస్తుంది. ఉద్యోగం రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి అదేవిధంగా వృద్ధులు ఎంతమంది ఉన్నారు, వికలాంగులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మనం ప్రతి పేదవానికి ఎంతమంది టీఆర్ఎస్ లో ఎట్లా ఉండే, ఏ కాంగ్రెస్ అనేది ఇయ్యద్దు, టీఆర్ఎస్ అయితే ఇయ్యాలా, ఇట్లా మాట్లాడేదా లేదా? ఇవాళ అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీకి కులమ మతం ఉండదు. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, దళితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాంగ్రెస్ అంతా కూడా ఒకటే కుటుంబం. మీకందరూ కూడా తెలుసు, కుల మతాలు లేవు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అందరూ ప్రతి పేదవాడికి, నిరుపేదవాడికి కూడా, చిట్ట చివరి ఉన్న పేదవాడికి మొట్టమొదటి ఈ లబ్ధి చేకూరాలని చెప్పి ఈ ఈ సర్వే అభయహస్తం ప్రోగ్రామ్ ఉంది. దీంట్లో ముఖ్యంగా మీకు అంటే మీ పర్సనల్ డీటెయిల్స్ కాకుండా మీ కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యుల వివరాలలో రాసినప్పుడు ముఖ్యంగా మీకు ఒక మనవి నేను చేసేది ఏంటంటే, ఈ కింద ఆధార్ కార్డ్ నంబర్ కరెక్ట్ రాయండి. ఇప్పుడు మన కుటుంబంలో అమ్మ నాన్న ఉన్నారనుకున్నాం, పిల్లలు ఉన్నారనుకున్నాం, వీళ్ళందరూ కూడా పేర్లు ఇంట్లో రాయాల్సి వస్తుంది. దానికి మరి ఈ ఆధార్ కార్డు ఏదైతే ఉందో కరెక్ట్ ఎంట్రీ కావాలి, లేకుంటే మన కంప్యూటర్ ఎంట్రీ కాదు. అదొకటి. అది కాకుండా ఇప్పుడు ఇది ఉంది, ఏది మన సిలిండర్, సిలిండర్ కనెక్షన్ కూడా నంబర్ రాయాలి. ఎన్ని సిలిండర్ వాడుతున్నారో రాస్తారు ఎట్లాగో, సిలిండర్ నంబర్ కరెక్ట్ రాయాలి. అదేవిధంగా భూమి ఉందనుకో, భూమి ఒక్కొక్క రైతుకు రెండు మూడు ఊళ్ళలు ఉంటాయి. అన్ని ఎన్ని భూములు ఉన్నా అర్ధ గుంట ఒక గుంట ఉన్నా కానీ దాని పాస్బుక్ నెంబర్ కరెక్ట్ రాయాలి.